యేసుక్రీస్తు వారు గోడ మీద నాకు ఒక దర్శన రూపాలు వచ్చారండి, కనపడ్డారు. యేసుక్రీస్తు లేడని ఎంతమంది చెప్తూ ఉన్నా, క్రైస్తవ్యాన్ని నామరూపాలు లేకుండా చెయ్యాలని చూస్తూ ఉన్నా, క్రైస్తవ్యం విస్తరిస్తా ఉంది. కొన్ని సంవత్సరాలని, కేవలం 40-50 సంవత్సరాలలోనే దాదాపుగా 3 లక్షల మంది క్రైస్తవులు పెరిగారు. ఎక్కడనుకుంటున్నారా? చూడండి ఈ వీడియో, అద్భుతమైన విషయాలు మీరు తెలుసుకోబోతున్నారు. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారని సంతోషిస్తున్నాను. భారముతో ప్రార్థన చేసుకోండి, ఆత్మీయంగా బలపడండి, బైబిల్ని బాగా చదవండి, విశ్వాసాన్ని కోల్పోక దేవుని కొరకు నడవండి. అనేక క్రొత్త విషయాలు నేను మీకు అందిస్తా ఉన్నాను. ఎవరు ఎన్నడూ చెప్పని విషయాలను తెలుసుకొని ఆత్మీయంగా బలపడతారని నేను మీకు ఎంతగానో సెర్చ్ చేసి మేము మా టీం ఎంతగానో ప్రయాసపడతా ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే అనేక చోట్ల ఎక్కువగా హింసించబడే దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే, ఎక్కువగా దూషించబడే ఏదైనా ఒక విశ్వాసము ఉన్నది అంటే అది క్రైస్తవ్యమని మనము టక్కున చెప్పవచ్చు. అది భారతదేశంలో, ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో, ఇతర ప్రాంతాల్లో ఇదే కొనసాగుతూ ఉంది. ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో దాదాపుగా 2 లక్షలు 3 లక్షల మంది ప్రజలు మ్యాక్సిమం ఆ ప్రాంతంలో ఉన్నారు. ఒకప్పుడు 1950 నుంచి మొదలుకొని 1920, 30, 40, 50 ఇలా చూసుకున్నట్లయితే కేవలం 500 మంది మాత్రమే క్రైస్తవులు ఉన్నారు. ఈరోజు 2024కి ఇప్పటికీ 2 లక్షల మందికి పైగా క్రైస్తవులు అక్కడ ఉన్నారు. ఎలా సాధ్యం ఇది? ఏ విధంగా జరుగుతూ వచ్చింది అని భావిస్తూ ఉన్నారా? ఒకవైపు చర్చిలు పెట్టొద్దు అనే ఒక నిక్షేపణ అడ్డుకుంటున్నారు. బైబిల్ పట్టుకుంటే కాల్చేస్తారు, కరపత్రులు పంచేస్తే చంపేస్తారు, తలలు నరికేసి అక్కడ పడుకోబెట్టేవారు. అంత ఘోరమైన పరిస్థితి. ఎలా ఇంతమంది వచ్చారు? ఏ విధంగా అణిచే కొద్దీ స్ప్రింగులాగా వీరు పగిలిపోయి వెళ్ళిపోతా ఉన్నారా? ఎలా ఇది సువాసనలాగా వెదజల్లుతూ ఉన్నారా? బాటిల్లో బంధించినంత వరకు ఆ యొక్క అత్తరు అలాగనే ఉంటది. స్ప్రే కొట్టినప్పుడే అది వెళ్ళిపోద్ది. అదే పగల కొడితే మొత్తం గుప్పంటది ఇల్లంతా. క్రైస్తవ్యము కూడా అలాంటిదే. క్రైస్తవ్యం కూడా అలాంటి పరిస్థితే. ఈరోజు నేను ఇరాన్ అనే ఒక ప్రాంతం గురించి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇరాన్ అనే దేశం ఇరాన్ అనే దేశంలో వేల మంది వ్యక్తులు అక్కడ ముస్లిమ్స్, ఇతర వ్యక్తులు అక్కడ ఉండేవారు. కొంతకాలము చాలా బాధ పెట్టారు, వేదన గుండా పరిస్థితులకు తీసుకెళ్లారు. చర్చిలు ఉండవు, అండర్ గ్రౌండ్ చర్చెస్, ఇళ్లలోనే రహస్యంగా ప్రార్థన చేసుకునేవారు. అలా చేసుకుంటూ చేసుకున్న సమయమున వారికి దేవుడు కలల ద్వారా, దర్శనం ద్వారా మాట్లాడుతూ వచ్చారు. ఒకవైపు చంపుతున్నారు, కొడుతూ ఉన్నారు, క్రీస్తుని ద్వేషిస్తా ఉన్నారు, ఐఎస్ఎస్ తీవ్రవాదులు అక్కడ పనిచేస్తున్నారు. కానీ దేవుడు మాత్రం వారి కలల ద్వారా, దర్శనం ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. విపరీతంగా యేసు ప్రభువుని నమ్ముతూ ఉన్నారు. అక్కడున్న వారు చెప్తున్న సాక్ష్యం ఏంటో తెలుసా? యేసు ప్రభుని మేము గుర్రం మీద వస్తూ తెల్లటి వస్త్రాలు ధరించుకుని ఆయన సుందరమైన ముఖం కలిగిన వ్యక్తిగా నేను చూస్తూ వచ్చాం. ఎవరయ్యా నీవంటే I am the Jesus అని యేసు ప్రభు వారు చెప్పారు. అప్పటి నుంచి మా జీవితాన్ని మేము మార్చుకున్నాం. పాపాలను క్షమించే ఎక్కడ అర్హత ఉందని వెతికాం. బైబిల్ని మా యొక్క సహోదరు దగ్గర అడిగాం. ఒకప్పుడు మేము తిట్టిన వారమే, దూషించిన వారమే, బాధపడ్డ వారమే. కానీ ఇప్పుడు మేము వారి దగ్గర అడుగుతూ వచ్చాం. అడిగినప్పుడు వాక్యం చదువుతుండగా, యేసు ప్రభు చరిత్ర చదువుతుండగా ఎంత అద్భుతమైన దేవుడిని మాకు తెలుస్తా వచ్చింది. అలా మేము మార్చబడ్డాం. ఇంకొంతమంది అడిగితే మీకు ఎలా దర్శనం వచ్చింది, యేసు ప్రభు ఎలా కళ్ళ ద్వారా మాట్లాడారు అని అడిగితే, యేసుక్రీస్తు వారు గోడ మీద నాకు ఒక దర్శన రూపాలు వచ్చారండి, కనపడ్డారు. రక్తం అంతా కారుతుంది ఆయనకే, భారమైన శిలువను మోసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఆయన యొక్క పైనుంచి కింది వరకు ధరించుకుని వస్త్రం ధరించుకున్నారు. ఎర్రటి ఒక రోబ్ లాంటిది కట్టుకున్నాడండి అని చెప్తూ ఉన్నారు. బైబిల్ తీసుకుని చదివాం. అలా మార్చబడిన వ్యక్తులే ఇరాన్లో ఉన్నవారు. గొప్పగా దేవుడు కళ్ళ ద్వారా, దర్శనాల ద్వారా వారు మాట్లాడి బలపరిచి అన్యులను సైతం మారుస్తున్నారు. ఎవరు వాళ్ళు అసలు? ఇంతకు వారు ముస్లిమ్స్. వారు ముస్లిమ్స్. ఆ ముస్లిమ్స్ అయిన వారు యేసుక్రీస్తుని నమ్ముకోవడం జరిగింది. ఖురాన్లో కూడా యేసుప్రభు గురించి రాయబడింది. Yes, he is the salvationer, he is the messenger, he is the Messiah అని జ్ఞాపకం చేసుకుని వారు యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించారు. వారని భావన చెప్తూ ఉన్నారు. ఎంత ఆశ్చర్యకరం! ఇదే సంఘటన ఆ ప్రాంతంలో ఉన్న దేవుని యొక్క సేవకులైన వారు కూడా ఇంటర్వ్యూ చేసినప్పుడు వారితో మాట్లాడుతూ, ఒకప్పుడు నేను యేసు ప్రభు అంటే నాకు తెలియదండి, నేను చిన్నతనంలోనే యేసు ప్రభు గురించి తెలుసుకోలేకపోయాను. కానీ ఒక సమయం వచ్చినప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. వాక్యాన్ని చదివాను, ఆ వాక్యాన్ని దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. నేను రక్షించబడ్డాను, నా పాపాలు క్షమించబడ్డాయి. ఒకప్పుడు నేను ఐఎస్ఐఎస్లో పనిచేసిన వాడిని, తీవ్రమైన తీవ్రమైన తీవ్రవాదిని నేను.
అంత ఘోరమైన పరిస్థితులకు వెళ్ళారని అతను చెబుతూ సాక్ష్యం చెప్తున్నాడు. ఏంటి ఈ మార్పు అంటే కేవలం యేసుక్రీస్తు వారు చేసిన మార్పే. దేవుడు ఇరాన్ అంటే ఎక్కడ ఉండేది, ఏ ప్రాంతం ఇరాను? అది ఇరాన్ అనేది పర్షియా దేశం. పర్షియా దేశం బైబిల్లో పర్షియాని గురించి దానియేలు గ్రంథంలో చెప్పడం జరుగుతుంది. పర్షియా రాజు, పారసీక రాజు వచ్చి పరిపాలన చేస్తారని చెప్పడం జరిగి చూసారా? దాని గురించి నేను మరలా మీకు ప్రత్యేకంగా దాన్ని తెలియజేస్తాను. పారసీక రాజు వచ్చి పరిచయ నా పనిలో పాలు పంచుకుంటాడు, యుద్ధం చేస్తాడని ఆ యొక్క దానియేలుకు దర్శనం ద్వారా తెలియజేస్తూ వచ్చాడు. ఆ పారసీక దేశం ఏదో కాదు, ఇరాన్ అండి. ఇరానే యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటించింది. ఆ ప్రాంతంలో వెళ్ళి పౌలు గారు, పేతురు గారు, వీరందరూ వెళ్ళి దేవుని సువార్తను అక్కడ ప్రకటించారు. సిరియా వెళ్ళారు, ఇరాక్, టర్కీ, అక్కడి నుంచి ఇరాన్. దేవుని సువార్తను ప్రకటించుకుంటూ ప్రకటించుకుంటూ వెళ్ళి క్రీస్తు సువార్తను వారికి ప్రకటించారు. దేవుని నమ్ముకున్నారు వాళ్ళు ఆ దినాల్లో. అయితే మరలా మహమ్మదీయ మతం 6వ శతాబ్దంలో వచ్చింది. వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ముందుగా పుట్టాడు, మహమ్మద్ గారు తర్వాత పుట్టారు. మహమ్మద్ వారు పర్షియా దేశంలోకి వెళ్ళిపోయి, ఇరాన్లోకి వెళ్ళిపోయి క్రైస్తవులుగా ఉన్న వారందరినీ వారు బలవంతము చేత వారిని ఈ యొక్క మహమ్మదీయ మతంలోకి వారు రప్పించుకుంటూ వచ్చారు. ఆ చరిత్ర ఆధారాలు చెప్తా ఉన్నాయి. చర్చీలను, మసీదు మందిరాలను, దేవుని యొక్క ఆలయాలను వారు కూల్చేశారు. చాలా చాలా మంది క్రైస్తవులు అక్కడ ఉండేవారు. నమ్మకపోతే ఇక మీ పరిస్థితి లేదని చెప్పి వారిని అనేక రకంగా భయభ్రాంతులుగా చేసి వారిని క్రీస్తు నుండి దూరం చేసే పరిస్థితులు వచ్చాయి. అయితే కొంతకాలం జరిగింది అది. ఇప్పుడు మరలా which religion is fastest growing అని మీరు చూస్తే, ఇరాన్ అని చూస్తే ఫస్ట్ వచ్చేది క్రిస్టియానిటీ. ఎలా వచ్చింది? కత్తుల ద్వారా బెదిరించి నువ్వు మారాలా, మతం మారాలని చంపేదా? లేకపోతే దాడులు చేసి బెదిరిస్తాం నిన్ను, చంపేస్తామని చెప్పి వచ్చేదా? కాదు. ప్రేమ ద్వారా, ఓదార్పు ద్వారా, ఆదరణ ద్వారా యేసుక్రీస్తు వారు ప్రత్యక్షంగా వారితో కనబడి వారు తెలియజేస్తున్న విషయం, దేవుడు మాట్లాడుతున్న విషయం, దేవుడు తెలియజేస్తున్న విషయాలు అంగీకరించారు. ఈ దినాలలో అక్కడ ఆ ప్రాంతంలో గొప్ప కార్యాన్ని వారు చూస్తున్నారండి. రక్షించబడుతున్నారు, వేల మంది సమూహం రక్షించబడుతున్నారు, మార్పు చెందుతున్నారు చాలా మంది. ఎన్నో చర్చీలు అక్కడ కట్టడానికి ద్వారాలు తెరచబడ్డాయి, ప్రభుత్వాలే సహకరిస్తున్నారు. అక్కడ ఎవరు చంపారు, ఎవరు కొట్టారో వాళ్ళే సహకరిస్తూ, ఎస్ మేము కూడా యేసు ప్రభువుని నమ్ముకున్నాం, యేసు ప్రభువుని నమ్ముకుంటాం మేము, ఆ దేవుడు గొప్ప దేవుడు అని వారు తెలియజేస్తున్నారు. కరోనా సమయంలో వేల మంది బాప్తిసం పొందారు. ఆ సమయంలో దేవుడు వారికి కనిపించారంట, మాట్లాడారంట. నీతో కూడా మాట్లాడతారు యేసయ్య, నిన్ను కూడా దర్శిస్తాడు. నువ్వు కలలో మాట్లాడినా, దర్శనంలో మాట్లాడినా, నువ్వు నాకెందుకు అనుకుంటూ ఉన్నావా? యేసయ్య నీతో మాట్లాడతాడు. కలలో మా ప్రభువా సహాయం చేయనడుగు, దేవుడు నీతో మాట్లాడి తెలియజేస్తాడు. ఆయన నిజమైన దేవుడు, నిజమైన రక్షకుడు, పాపం నుంచి విడిపించే దేవుడు అని యేసు క్రీస్తు ప్రభువారి గురించి యెహోవా దేవుడే సాక్ష్యమిస్తూ వచ్చారు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు గొప్ప కార్యాలు చేసేవాడండి. మన పాపాలు క్షమించేవాడు, స్వస్థతలు ఇచ్చేవాడు, విడుదల చేసేవాడు. అలాంటి దేవాదేవుని విశ్వాసం ఉంచండి, కార్యం జరిగిస్తూ ఉంటాడు. ఇంతకు ఇరాన్ అనేది ఏంటో తెలుసా? పర్షియా దేశము. బైబిల్ చరిత్ర, బైబిలు బూటకమైనది కాదు, కల్పన కథలతో చేసింది కాదు. Bible real stories, the mystery the history. Mystery ఉంది, హిస్టరీ ఉంది బైబిల్లో. అలాంటి గొప్ప బైబిల్ అండి పర్షియా దేశం. ఆ పర్షియా దేశములోనే మందిరము కట్టడానికి దేవుడు కోరేషుని ఏర్పాటు చేసుకున్నాడు. పర్షియా రాజు అతను కోరేష్ అనే వ్యక్తిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ కోరేషును దేవుడు ఏర్పాటు చేసుకుని మందిరాన్ని కట్టడానికి ఎజ్రా నెహెమ్యాలను పంపిస్తూ వచ్చాడు. వా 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 what a wonderful. ఆ కోరేషు రాజు బబులోనుకు వచ్చి అక్కడ పరిపాలన చేస్తూ వచ్చాడు. పర్షియా యేసు ప్రభు గురించి పర్షియా రాజుకి తెలుసు, కోరేషుకి దేవుని గొప్పతనం తెలుసు, యెహోవా దేవుడి యొక్క చరిత్ర తెలుసు. అక్కడ వెళ్ళి ఆయన యెహోవా దేవుడి గురించి వివరిస్తూ వచ్చాడు. యెహోవా దేవుడు తెలుసుకుంటూ వచ్చాడు. గొప్ప కార్యాలు పర్షియా దేశములో యేసు క్రీస్తు ప్రభువారు. ఇరాన్ దేశంలో ఈరోజు రగులుతున్న క్రైస్తవ్యం, ఇరాన్ దేశంలో క్రీస్తును అంగీకరిస్తూ కలలు దర్శనాలు పొందుకుంటూ యేసు ప్రభు విస్తారంగా వారు నమ్ముకుంటున్నారు వేల మంది. 1979వ సంవత్సరంలో కేవలం 500 మంది ఉంటే ఈరోజు 2024లో మ్యాక్సిమం 50 లేక 60 సంవత్సరాలు అవుతుండవచ్చు. ఈ 60-50 సంవత్సరాల్లోనే 3 లక్షల మంది ఎలా యేసు ప్రభు నమ్ముకున్నారు అర్థం కావట్లేదే. ఏంటిది? ఆశ్చర్యమైన సంఘటన కదా. ప్రియమైన దేవుని ప్రజలారా, క్రైస్తవ్యం అణచేస్తేనో, చంపితేనో, కాలిస్తేనో, బూడిదలు వేస్తేనో, లేకపోతే అనేక గ్రంథాలు రాసి విపరీతంగా ప్రచారం చేస్తేనో, పత్రికలు రాస్తేనో, యేసును దుష్ప్రచారం చేస్తేనో తగ్గిపోయేది కాదు. క్రైస్తవ్యము క్రీస్తు యేసు క్రీస్తు ప్రభువారు ప్రేమ ద్వారానే సమస్తం జరుగుతుంది. యేసు క్రీస్తు రక్తం ప్రతి పాపలను కడిగి పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి యేసు క్రీస్తు ప్రేమామయుడు, యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. He's the Lord of all. అందరికీ ప్రభు ఆయన. కానీ అందరు యేసు ప్రభు నమ్ముతున్నారండి. That is the Main matter. దేవుడు కార్యం జరిగిస్తాడు మీ జీవితంలో. ఇరాన్ గురించి భారత ప్రార్థన చేయండి. రాబోయే దినాల్లో గొప్ప కార్యాలు ఇరాన్లో జరిగినట్లు గంభీరముగా చేస్తూ వచ్చారు. విస్తారమైన కృపను దేవుడు ఇస్తూ వచ్చాడు. కానీ ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక రాబోయే దినాల్లో పర్షియా దేశం యొక్క విధానాన్ని నేను మీకు తెలియజేయబోతున్నాను. చాలా విషయాలు ఉంటాయి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, పంపించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బలపరిచి ఆశీర్వదించి కాపాడి భద్రపరచునుగాక. Praise the lord. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమలాడుతూ ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తూ వచ్చారు. వేల మంది ప్రజలు కళల ద్వారా, దర్శనాల ద్వారా మిమ్మల్ని నమ్ముతూ ఉన్నారు. మీరే కృప చూపించి రక్షించుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.